అన్నారు. ఆ బ్రహ్మాండమైన ప్రవాహం కాంచీపురం మీదకు వస్తుంటే చూసి పార్వతీదేవి కంప కంప అంది. కంప కంప అంటే అమ్మ బాబోయ్ భయం భయం అని. అమ్మవారే భయాలు పోగొట్టగలిగిన ఆదిశక్తి, ఆవిడికి భయం ఏమిటి? కాదు, దేనికి భయం? సైకతలింగం వెళ్ళిపోతుందేమోనని ఆవిడికి భయం. ఆ శివలింగం పోవడానికి వీల్లేదు. ఆవిడేం చేసిందంటే, నా కళ్ళ ముందు శివలింగం వెళ్ళిపోవడానికి వీల్లేదు, శివలింగానికి నీరు తగిలే ముందు నేను కూడా వెళ్ళిపోవాలి కొట్టుకుని అని తన పతిభక్తిని చాటి చెప్పడానికి ఆ సైకతలింగాన్ని గట్టిగా కౌగిలించుకుంది. ఆ కౌగిలించుకున్నప్పుడు కుచకంకణ ముద్రితం లింగమేకామ్రనాథస్య సైకతం సముపాస్మహే అని ఆమె యొక్క కంకణముల ముద్రలు, కుచముల యొక్క ముద్రలు ఆ శివలింగం మీద పడ్డాయి. వెంటనే పరమేశ్వరుడు చూసి ఆవిడ యొక్క పతిభక్తికి మెచ్చుకొని ప్రవాహాన్ని ఉపసంహారం చేశాడు. ఉపసంహారం చేసి